అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలనేటువంటి మాటను తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్రం మొత్తం మీద జనసేన పార్టీ కైవసం చేసుకున్నటువంటి మొట్టమొదటి మున్సిపాలిటీ నిడదవోలు మున్సిపాలిటీ. ఇది ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఇక ముందు జరగబోయేటువంటి ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కానివ్వండి, మరే ఎన్నికలు కానివ్వండి, అన్ని ఎన్నికల్లో కూడా కూటమి యొక్క విజయాన్ని సాధించే విధంగా జనసేన పార్టీ కీలకమైన పాత్ర పోషిస్తుందనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే నిడదవోలు పట్టణాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి అనేక కార్యక్రమాలను రూపొందించడం మున్సిపల్ చైర్మన్ గారు కానీ ఈ కౌన్సిలర్లు అందరూ కానీ మొత్తం అందరూ కూడా ఎంతో కృషి చేశారు. వారితో పాటు నేను ఎమ్మెల్యే మినిస్టర్ అయిన దగ్గర నుంచి కూడా నిడదవోలు పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కోట్లాది రూపాయలు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఇవాళ మాకు ఈ విజయం సంపూర్ణమైంది కనుక మిగిలి ఉన్నటువంటి పదవీ కాలం ఎంతైతే ఉంటుందో ఆ పదవీ కాలంలో ఈ కౌన్సిల్ కానీ వారికి వెనకాల నిలబడి వారిని నడిపించేటువంటి వ్యక్తిగా నేను కానీ సంపూర్ణంగా ఈ నిడదవోలు పట్టణాన్ని ఫేస్ లిఫ్ట్ చేయడానికి, ఒకప్పుడు ఎంతో వైభవోపేతంగా ఉన్నటువంటి నిడదవోలు పట్టణం ఇవాళ సరైనటువంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి సందర్భాలు మనం చూసాం. వాటన్నింటినీ కూడా మళ్ళీ పట్టాలెక్కించి నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి తప్పనిసరిగా ఒక అద్భుతమైనటువంటి పరిపాలన కొనసాగుతుంది. రేపు జూన్ నాలుగో తారీఖు అంటే ఎల్లుండి, రేపు ఇవాళ కాక ఎల్లుండి అన్నమాట. ఎల్లుండికి ఈ ఎన్నిక జరిగి సంవత్సరం అవుతుంది. ఈ కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. మంత్రివర్గం జూన్ పన్నెండుని ఏర్పడింది కానీ ఎలక్షన్ జరిగి విజయం సాధించి కూటమి అద్భుతమైనటువంటి విజయం సాధించినటువంటి సందర్భం జూన్ నాలుగు. ఆ జూన్ నాలుగో తారీఖు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పరిపాలనకు సంబంధించి జరుగుతున్నటువంటి పండుగల్లో నిడదవోలు మున్సిపాలిటీ నుంచి ఇది కానుగ్గా మేము రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తున్నాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఒకరోజు ముందుగానే ఆ విజయోత్సాహాన్ని మేము కొనసాగిస్తున్నాం, ముందుకు తీసుకువెళ్తాము. నాలుగో తారీఖున కూడా జనసేన పార్టీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమాన్ని ఇచ్చారు. ఒక అరాచక పరిపాలన అంతమొందించి ఒక సుపరిపాలన అందించడానికి అధికారంలోకి వచ్చిన రోజు జూన్ నాలుగు కనుక ఆ రోజున వివిధ రకాల కార్యక్రమాల ద్వారా జనసేన పార్టీ కూటమి నాయకులను కూడా కలుపుకుని ముందుకు వెళ్లాలనేటువంటి మాటను తెలియజేశారు. ఆ ప్రకారం రాబోయే రెండు మూడు రోజుల్లో ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ విజయం వెనుక, ఈ సమీకృతమైనటువంటి ఈ సంపూర్ణ విజయం వెనుక నిలబడినటువంటి వ్యక్తులందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. మా పట్టణ అధ్యక్షుడు రంగా రమేష్ కానీ, ముఖ్యంగా డాక్టర్ గారు కానీ, సిద్ధు గారు కానీ, వారందరూ చేసినటువంటి కృషి ప్రత్యేకంగా వారిని అభినందిస్తూ, అదేవిధంగా పెద్ద మనసుతోటి ముందుకు వచ్చినటువంటి గంగుల వెంకటలక్ష్మి గారిని, అదేవిధంగా మన